చీమకుర్తిలో ఎంఎస్ఆర్ జూనియర్ కళాశాల ప్రాంగణంలో గత 20 ఏళ్లుగా పూజలు జరుగుతున్న షిరిడి సాయి మందిరాన్ని ధ్వంసం చేశారు. మందిరంలో ఉన్న సాయి, వినాయక, అమ్మవారి ప్రతిమలను తొలగించారు. దీంతో కళాశాల ప్రిన్సిపల్ వివి శివారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కళాశాలను పట్టణానికి చెందిన సుధాకర్ రెడ్డికి చెందిన స్థలంలో లీజుకు తీసుకుని నిర్వహిస్తున్నారు. 2004లో కళాశాలకు ముందు లీజు స్థలంలో సాయి మందిరాన్ని ఏర్పాటు చేయగా అప్పటి నుండి పూజలు నిర్వహిస్తున్నారు. లీజుకు 2030 వరకు సమయం ఉన్నా లీజుకు ఇచ్చిన స్థలం యజమాని సుధాకర్ రెడ్డి మందిరాన్ని ధ్వంసం చేసినట్లు ప్రిన్సిపల్ శివారెడ్డి ఫిర్యాదు చేశారు. ఎస్ఐ కృష్ణయ్య కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
మేము 2004 సంవత్సరంలో మా కళాశాల ముందున్న ఖాళీ స్థలంలో సాయిబాబా మందిరాన్ని సత్సంగ కేంద్రము నిర్వహిస్తున్నాం. అయితే నిన్న మధ్యాహ్నం ఇక్కడ స్థానిక ఇలవల సుధాకర్ రెడ్డి, కృష్ణవేణి అని వారు ఆ దంపతులు ఇద్దరు వచ్చి ఇక్కడ నిర్వహిస్తున్న సత్సంగ మందిరాన్ని పడగొట్టి పగలగొట్టి వెళ్ళారు. లోపల ఉన్నటువంటి విగ్రహాలు కూడా బయటేసి వెళ్ళారు. అంతటితో ఆగక ఇక్కడ ఉన్నటువంటి అతి పవిత్రమైన రావి చెట్టును కూడా తొలగించడానికి ప్రయత్నిస్తే స్థానికులు అడ్డుకోబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే మన గవర్నమెంటు సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, మంత్రి లోకేష్ గారు, మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మాకు సహాయం చేసి ఈ మందిరాన్ని పునర్నిర్మించే కార్యక్రమం చేపట్టాల్సిందిగా కోరుతున్నాం. ఈ పని చేసిన వాళ్ళని కఠినంగా.
సాయి పదం సత్సంగ మందిరం ప్రతి గురువారం సత్సంగం జరుగుతుంది. ఇక్కడ గత 20 సంవత్సరాలుగా జరుగుతుంది సాయి పదం సత్సంగ కేంద్రం. ఇక్కడ నిన్న కృష్ణవేణి సుధాకర్ రెడ్డి అనే వాళ్ళు మేము లేని టైంలో వచ్చి మందిరాన్ని ధ్వంసం చేసి వెళ్ళారు. ఇప్పుడు గత 25 సంవత్సరాల నుంచి ఈ కాలేజీ జరుగుతూ ఆధ్వర్యంలో సాయి పదం జరుగుతుంది. మేము వార్షికోత్సవాలు చేసుకుంటూ గురి పూర్ణిమ కూడా అన్నీ నిర్వహించుకుంటున్నాము. ఇక్కడ బాధాకరం ఏంటంటే ఈ వాళ్ళు దగ్గరుండి పట్ట పగలే 12 నుంచి 1 గంట లోపు ఈ ధ్వంసం చేసి దగ్గరుండి కృష్ణవేణి సుధాకర్ రెడ్డి అనే వాళ్ళు ఈ పని చేసి వెళ్ళారు. ఇది మీరు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు అందరూ ప్రభుత్వం ఇది పరిశీలన చేసి మాకు సహాయం చేయవలసిందిగా మేము.